బాబీ కైలాకి నయమవ్వాలని చెప్పి ఒక అమ్మవారి గుడి దగ్గరికి అయితే వస్తాడు. ఇక బాబీ అలా వస్తూ మెట్లు ఎక్కుతూ ఉండగా కాళ్ళు తన్నుకొని అయితే తనైతే పడిపోతాడు. పడిపోగానే అమ్మ అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక అమ్మవారు అయితే బాబీ మాటలను అక్కడే వింటూ ఉంటుంది. ఇక బాబీ అయితే అమ్మవారి విగ్రహం దగ్గరకు వెళ్ళి అమ్మవారితో ఇలా అంటూ ఉంటాడు. అమ్మ, మీ దగ్గరకు వచ్చి ఏదైనా కోరుకుంటే నెరవేరుతుందని మా అమ్మ నాకు ఎన్నోసార్లు చెప్పింది. ఇప్పుడు నేను వచ్చాను. కైలా బ్రతకాలి. కైలాని నువ్వు కానీ బ్రతికించావు అంటే నేను కైలా బ్రతికిన తర్వాత నేను కైలా కలిసి ఇక్కడికి వస్తాము. కైలా కావాలి. కైలా చాలా మంచిది. కైలాకి ఏం కాకుండా నువ్వే చూసుకో అని చెప్పి బాబీ అయితే అమ్మవారితో అంటూ ఉంటాడు. ఇక అక్కడ బాబీ అలా అమ్మవారికి దండం పెట్టుకుంటూ తనైతే కళ్ళు మూసుకొని కైలా గురించే చాలా బాగా ఆలోచిస్తూ తనైతే కైలా గురించి అమ్మవారిని వేడుకుంటూ ఉంటాడు. ఇక అమ్మవారి రూపంలో ఒక ఆవిడైతే అక్కడికి వస్తుంది. ఇక బాబీ పడుతున్న బాధను చూసి బాబీ దగ్గరికి వెళ్ళి బాబీ భుజం మీద చెయ్యి వేసి బాబు అని చెప్పి పిలుస్తుంది. ఇక అది చూసి బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎవరా అని చెప్పి కళ్ళు తెరిచి చూసేసరికి అమ్మవారి రూపంలోనే ఆవిడైతే అక్కడే అలా ఉంటుంది. ఇక ఆవిడని చూసి బాబీ అయితే అలా మౌనంగా ఉంటాడు. దాంతో ఆవిడైతే నువ్వేం బాధపడకు, నీ స్నేహితురాలు బాగానే ఉంటుంది, తను మంచి ఆరోగ్యంతో బయటపడుతుంది, నువ్వేం భయపడకు, తనకి ఏమీ కాదు, నేనున్నాను కదా అని చెప్పి అంటుంది. ఆ మాట విని బాబీ అయితే చాలా సంతోషిస్తాడు. అలా బాబీ కైలా కోసం ఆ అమ్మవారిని వేడుకొని అక్కడి నుండి అయితే అమ్మవారి కుంకుమ తీసుకొని కైలా దగ్గరకు వెళ్తూ ఉంటాడు.